Telugu బుల్లితెర ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్న Bigg Boss reality show August ఆఖరి వారం లేదా సెప్టెంబర్ మొదటి వారంలో ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే 7 సీజన్లు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న ఈ షో ఇప్పుడు 8వ సీజన్ కి సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలోనే ఈసారి హౌస్ లోకి ఎవరెవరు రాబోతున్నారు అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ముఖ్యంగా ఈసారి హౌస్ లోకి సోషల్ మీడియా ద్వారా భారీ పాపులారిటీ సంపాదించుకున్న లేడీ కంటెస్టెంట్స్ అందరూ కూడా అడుగు పెట్టబోతున్నారు అనే వార్త ప్రకంపనలు సృష్టిస్తోందని చెప్పవచ్చు. ముఖ్యంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు బిగ్ బాస్ హౌస్ లోకి రానున్నారని సమాచారం. అంతేకాదు, గత ఏడాది కాలంగా వివిధ కారణాల వల్ల వార్తల్లో నిలిచిన సెలబ్రిటీలు కూడా హౌస్ లోకి తీసుకోవచ్చనే ప్రయత్నాలు జరుగుతున్నాయట. ముఖ్యంగా నలుగురు లేడీ కంటెస్టెంట్ల పేర్లు ప్రథమంగా వినిపిస్తూ ఉండడం గమనార్హం. రేవ్ పార్టీలో అడ్డంగా దొరికిపోయిన ప్రముఖ నటి హేమ ఇటీవల జైలుకెళ్లి బెయిల్ మీద బయటకు వచ్చిన విషయం తెలిసిందే. ఈమెతో పాటు అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసిన Barrelakka, road side food stall పెట్టుకుని బాగా ఫేమస్ అయిన కుమారి ఆంటీతో పాటు పరువు హత్య కేసులో భారీగా పేరు దక్కించుకున్న అమృత ప్రణయ్, వీరంతా కూడా హౌస్ లోకి రాబోతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా అమృత ప్రణయ్ విషయానికి వస్తే వేరే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని వివాహం చేసుకోవడంతో ఆమె తండ్రి స్వయంగా ఆమె భర్తను హత్య చేయించాడు. దీంతో తండ్రి పైన కేసు పెట్టింది ఈమె. ఇలా పర్సనల్ విషయాల్లో వార్తల్లో నిలిచిన అమృత ప్రణయ్ ఈసారి బిగ్ బాస్ సీజన్ 8 లో కంటెస్టెంట్ గా రావడానికి అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. వీరే కాకుండా సురేఖ వాణి, బ్రహ్మముడి కావ్య, జబర్దస్త్ యాంకర్ రీతు చౌదరి పేర్లు కూడా ఎక్కువగా వినిపిస్తుండడం గమనార్హం. ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతం ఈ లేడీ పేర్లు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా ఇందులో ఎంత నిజముందో తెలియాలి అంటే బిగ్ బాస్ నిర్వాహకులు విడుదల చేసే కంటెస్టెంట్ లిస్ట్ బయటికి వస్తే తప్ప ఎవరు హౌస్ లోకి రాబోతున్నారనేది స్పష్టం లేదు. ఒకవేళ వీరే గనక హౌస్ లోకి అడుగు పెడితే ఇక హౌస్ లో లేడీ కంటెస్టెంట్ల రచ్చ మామూలుగా ఉండదని చెప్పడంలో సందేహం లేదు. ఇప్పటికే బిగ్ బాస్ సీజన్ 7 లో కూడా చాలా మంది అమ్మాయిలు గ్లామర్ షోతోనే కాదు తమ ఆటలతో యువతను హీటెక్కించారు. గొడవలు, కొట్లాటలు, కోపాలు, శత్రుత్వాలు, ప్రేమలు ఇలా అన్ని కూడా ఒకే హౌస్ లో చూపించేశారు. మరి ఇప్పుడు రాబోయే ఈ లేడీ కంటెస్టెంట్స్ ఎలా తమ ఉగ్ర రూపాల్ని చూపిస్తారో చూడాలి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.